Eluru GuptaFoundation ద్వారా మడుపల్లి MohanGupta గత 30 ఏళ్లుగా వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని ఏలూరు మాజీ ఎమ్మెల్యే AmbikaKrishna అన్నారు. ఏలూరులో శుక్రవారం జరిగిన కార్యక్రమంలో AmbikaKrishna మాట్లాడుతూ నగరంలోని RedCross society నూతన భవన నిర్మాణానికి GuptaFoundation 60 లక్షల విరాళం ప్రకటించిందన్నారు. శ్రీపర్రులో గ్రామ ప్రజల ఉపయోగార్థం కళ్యాణ మండపం నిర్మిస్తున్నారని, ఈ కార్యక్రమానికి శ్రీపర్రు గ్రామ పెద్దలందరూ వచ్చి GuptaFoundation అధినేత మడుపల్లి MohanGupta హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేశారు.
మనం ఇక్కడ కలుసుకుంటున్నాం. ఈ సందర్భంగా గుప్తా గారిని ఈ వివరణ తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
ఈ సంవత్సరం గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నటువంటి RedCross బిల్డింగ్లో తలసేమియా వాళ్ళ కోసం ఒక బ్లాక్ కట్టించడానికి మేము నిశ్చయించుకున్నాము. దానికి 60 లక్షల రూపాయలు మేము విరాళం దానికి స్పేర్ చేశాము. ఈ సంవత్సరం బాగా అణగారిపోతున్నటువంటి కృష్ణమూర్తి సాహిత్య పురస్కారం ఇవ్వడానికి నిర్ణయించాము.
శుభాకాంక్షలు తెలియజేయవలసిందిగా వచ్చినట్టు వాళ్ళ అందరినీ పైకి వచ్చి ఈలోపు ఈ
ఇంకా వెనక్కి వెళ్తే ఇంకా బాగా వస్తుంది. Sir sir sir.
అలాగే గుప్తా గారు RedCross దాని మీద ఒక 50 లక్షలు 60 లక్షల రూపాయలతోటి ఒక పెద్ద హాల్ కూడా కడతానికి నిర్ణయం తీసుకున్నారు. ఆయన చేసే భూరి విరాళాలు బహుశా పశ్చిమ గోదావరి జిల్లాలో ఎవరు చేయరేమో. నిజంగా గట్టిగా అందరూ చప్పట్లు కొట్టి ఆశీర్వదించాలి. జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటూ కుటుంబాన్ని సజావుగా నడుపుకుంటూ మొన్ననే ఆయన 80 సంవత్సరాల పుట్టినరోజు కూడా కార్యక్రమం జరుపుకున్నారు. భగవంతుడు ఆయనకి, నాకు తెలుసండి, ఆయన ఖచ్చితంగా 100 సంవత్సరాలు జరుపుకుంటారు. 100 సంవత్సరాల పండగ కూడా ఇక్కడ చేస్తామని కూడా నేను ఖచ్చితంగా చెప్తున్నాను. ఇక శ్రీపర్రు, ఆ శ్రీపర్కి నాకు ఎమ్మెల్యేగా ఉండగా చాలా అనుభవ సంబంధం ఉంది. అక్కడ చాలా మంది ఇళ్ల స్థలాలు కూడా నేను ఇచ్చినట్టు గుర్తు. చాలా మంది ఇళ్ల స్థలాలు ఇచ్చాను, అది నా అదృష్టం. ఆ రకంగా అక్కడ మళ్ళీ ఇప్పుడు గుప్తా గారు ఒక కళ్యాణ మండపం కట్టడానికి కూడా వాళ్ళకి కావాల్సినటువంటి సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే గుప్తా గారు చేసినటువంటి దాన ధర్మ కార్యక్రమాలు కానీ, దైవ కార్యక్రమాలు కానీ, ఇవన్నీ చేసుకుంటూ ఆయన చేసిన సాహిత్య సంగీత నృత్య పురస్కారాలు కానీ చేసుకుంటూ ఉంటే ఒక పుస్తకమే రాయొచ్చు. చాలామందికి నాకు తెలిసిన గుప్తా గారు మీ జీవిత చరిత్ర ఖచ్చితంగా రాయించండి, ఖచ్చితంగా ఖచ్చితంగా రాయించాలి. ఎందుకంటే మీలాంటి వారు మాకు స్ఫూర్తి. అప్పట్లో ఆయన విజయనగరం రమణరావు గారు, రమణయ్య గారు ఉండేవారు. రమణయ్య రాజా గారిని అప్పట్లో ఆయన స్ఫూర్తిగా తీసుకుని మేము కూడా చేసాం కొన్నాళ్ళు. కానీ తర్వాత మాకు కాళ్ళు పీకేసినాయి. నిజంగా చెప్పాలంటే చాలా ఇలాంటివన్నీ కూడా ఎలా ఉంటాయంటే పూర్తిగా అంకిత భావంతో ఎక్కడెక్కడ వాళ్ళు ఎతికి పట్టుకోవడం ఒక పెద్ద శ్రమ అయితే, వాళ్ళని తీసుకురావడం ఒక శ్రమ, వాళ్ళకి అవార్డు ఇచ్చడమో లేకపోతే డబ్బు ఇవ్వడమో చేసిన తర్వాత మళ్ళీ వెనక్కి పంపడం అనేది పెద్ద కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని సజావుగా సుమారుగా 30 సంవత్సరాలు చేస్తున్నారంటే గుప్తా గారిని ఎన్ని రకాలుగా అభినందించినా చాలదు. ఆయన యొక్క ఆశీర్వచనం నాకు కూడా కావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ కూడా అటువంటి వ్యక్తిని ఆశీర్వదించండి.